ఎవరైనా ఒకటే అనుకుని ఏమి
ఈ రోజే ఒకటే.
ఎవరైనా ఒకటే.
దాంట్లో వెళ్ళి క్లిక్ చేయకుండా మూడుగా డివైడ్ అవుతుంది. దేనికి దాన్ని అప్లోడ్ చేయాలి. అలా అప్లోడ్ చేసిన మేడం స్టేట్లో మన జిల్లా ఒకటి మేడం. తర్వాత ఇంకొకటి ప్రతి స్కాన్ సెంటర్ ఆ స్కాన్ రూమ్లో ఒక ఫ్లెక్సీ, ఇది కూడా మ్యాండేటరీ అంశంలోకి వస్తుంది మేడం. తర్వాత వచ్చేసరికి ఇంకా మిగతా అవేర్నెస్ మేడం. ఆ అవేర్నెస్లో మనకి ఎవ్రీ ఇయర్ అక్టోబర్ లెవెన్త్ వచ్చేసి ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ అని ఒకటి జరుగుతుంది మేడం. దానికి బడ్జెట్ కూడా ఇస్తున్నారు. మన కాంపిటీషన్ కండక్ట్ చేసి టైం ఇచ్చారు కానీ మన బడ్జెట్ ఇవ్వలేదు మేడం. అందుకని ఊరక ఆ ర్యాలీలు అలా కండక్ట్ చేశారు. తర్వాత మనము ప్రతి సంవత్సరం కూడా మేడం ట్యాబ్లు ఏ కాన్సెప్ట్ తీసుకున్నా కూడా మేడం రొటీన్ అవేర్నెస్ ఉంటాయి. అది పిఎస్సి స్థాయిలో ఎంఎల్హెచ్పీలు కానీ ఏఎన్ఎంస్ కానీ డాక్టర్స్ కానీ ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా దీని గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడమని మనం అలాంటి మెసేజ్ ఇచ్చాం మేడం. అవి ఇది ఏమైంది, ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేయటం వల్ల మేడం మనకి ఎన్ఎఫ్ఎస్ సర్వే అని మనకి పంతొమ్మిది ఇరవై ఏడు జరిగింది మేడం. సిక్స్ కూడా జరిగింది, ఇరవై రెండు ఇంకా ఆ డేటా రాలేదు. ఫిఫ్త్ వరకు వచ్చేసరికి మేడం మనకు వచ్చేసి వెయ్యి మంది అబ్బాయిలకి పది పదకొండు అమ్మాయిలు ఉన్నారు మేడం. ఇది స్టేట్లో
మంచిది, ఎందుకంటే అందరూ అన్ని జిల్లాల్లో తక్కువ ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ ప్లేస్లో ఉంటే పర్మిషన్.
థౌసండ్
అప్పుడు అలా ఇవ్వాలి అంటే తీసుకున్న వాడికి పర్మిషన్ ఉండాలా, ఇచ్చే తీసుకునే వాడికి ఉండాలి, ఇచ్చే వాళ్ళకి ఉండాలా, తీసుకునే వాళ్ళకి పర్మిషన్ ఉంటే మనం ట్రాన్స్ఫర్కి యాక్సెప్ట్ చేస్తాం మేడం. ఈ ఈ ఇద్దరిలో ఎవరికి లేకపోయినా కూడా మనం చేయము. ప్రస్తుతానికి ఏమిటి రిజిస్ట్రేషన్ ఉంది అంటే ఫోర్స్లో ఉంది. ఇప్పుడు ఆమె తీసుకోబోతుంది కూడా ఆమె కాబట్టి మనం ఇక్కడ ఇప్పుడు అప్రూవల్ ఇచ్చామంటే దానికి యాక్సెప్ట్.
ఇవ్వచ్చు.
మిగతా వాళ్ళ ఎవరికి కూడా మిషన్ ఉండదు. వాళ్ళకి స్నేహిత కార్డియాక్ ఇది ప్రెగ్నెంట్ కాదు, వీళ్ళు ప్రెగ్నెంట్ స్కాన్ చేయరు. ఇలాంటి ప్రెగ్నెంట్ స్కాన్ చేయము అని అది హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద నోటరైజ్ చేసే తీసుకుంటారు, దాన్ని అప్లోడ్ చేస్తారు. వీళ్ళకి ఏంటంటే అది కాకుండా అదనంగా నేను దీన్ని వాళ్ళు కనుక సెకండ్ హ్యాండ్ కొన్నా ఫస్ట్ హ్యాండ్ తీసుకున్నా కూడా కంపెనీ వాడి మీద కూడా నోటీస్ ఇచ్చి కంపెనీ వాడి మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు అనమాట. Register madam N L R two ninety two అనేది ఇది రిజిస్ట్రేషన్ సెంటర్. దీనికి వీళ్ళకి ఆల్రెడీ అల్ట్రాసౌండ్ మనం మెషిన్ ఇచ్చాము. దీనికి ఇరవై ఆరు దాకా కూడా వ్యాలిడిటీ ఉంది. ఇలా వ్యాలిడిటీ ఉన్న వాళ్ళు ఎన్ని మిషన్లు అయినా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మనం యూజ్ చేసే డాక్టర్ మాత్రము ఒకరికి రెండు సార్లు మాత్రమే పర్మిషన్ ఇస్తుంది. మూడోసారి మనం వెళ్ళి ఆ పేరు కొట్టినా కూడా తీసుకోం, సైటే చేస్తారు. అది ఎలా అంటే ఆధార్ కార్డు.
ఏదైనా సెంటర్స్
డకాయిట్ ఆపరేషను మాకన్నా మీకు ఎక్కువ తెలుసు ప్రాబ్లమ్స్.
అదే వాళ్ళకి అక్కడ వస్తున్నారు.
నాకు తెలుసు రూరల్లో ఏం లేవు, మనకు అర్బన్లోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మీరు పసిగట్టితే మాకు చెప్తే మేము టీమ్గా వస్తాం.
దానికి.
లీడర్లకి హెడ్స్ తీసి మనం
అప్పుడు వాళ్ళు పోయి మనం అవును.
అంటే ఇలా జరిగితే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళకి అబార్షన్స్ చేయడం అంటే ఒక నలుగురు కన్నంత దెబ్బ ఇట్లాంటి విధానాలు చాలా ఇష్యూస్ వస్తాయి.
ఉమ్, అది.
కావాలి, జనాలు కావాలి, మళ్ళీ అబార్షన్స్ కాదు, జనాలు బ్రతకాలంతా.